చింటూ అనే అగంతకుడి అరాచకానికి భయపడి కారును నిప్పంటించుకొని ప్రేమ జంట ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో సోమవారం చోటు చేసుకోవటం అందరికీ తెలిసిన విషయమే. దాని విషయంపై మంగళవారం లిఖిత కుటుంబ సభ్యులు పోచారం మున్సిపల్ పరిధిలోని మక్తా గ్రామంలో లిఖిత చావుకు కారణమైన చింటూ యాదవ్ ఇంటి ముందు లిఖిత మృతదేహాన్ని ఉంచి లిఖిత చావుకు కారణమైన చింటూ యాదవ్ను కఠినంగా శిక్షించాలని, అతనికి ఉరిశిక్ష విధించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ లిఖిత చావుకు కారణమైన నిందితుడి ఇంటి ముందు ధర్నా నిర్వహించారు. లిఖిత బంధువులు మాట్లాడుతూ అభం శుభం తెలియని నా బిడ్డను బెదిరించి చిత్రహింసలకు గురిచేసి తన చావుకు కారణమైన ఆగంతకుడైన చింటూ యాదవ్ను కఠినంగా శిక్షించాలని, అతనిని బయటికి రాకుండా ఉరిశిక్ష పడేలా న్యాయస్థానం శిక్ష విధించాలని వారు డిమాండ్ చేశారు.
అంటే ఏదో ఒకటి చెప్పేది మేము. అమ్మా, ఎంత పని చేస్తుంది అనుకోలే మేము. అమ్మా, అమ్మా, అమ్మా. వాళ్ళ ఫ్రెండ్స్కి 5 అయింది, ఇంకా లేదమ్మా లిక్ అంటే. ఆంటీ నేను ఆటోకి వచ్చిన, మీరు కాలేజీలోనే ఉంది లిక్. పిల్లకి అన్యాయం లేదు, అనవసరంగా ఏదో రాస్తున్నారు. వాళ్ళు అన్ని రాసేది అని తప్పుడు ప్రచారాలు. 5 సంవత్సరాల క్రితం బిడ్డ 16 సంవత్సరాలు, 5 సంవత్సరాల క్రితం ఎన్నేళ్ళు ఉంటది? 11 ఏళ్ల పిల్లకి ఏం మెచ్యూర్ ఉంటది నా బిడ్డ చేస్తారు చెప్పండి. మీ
అమ్మాయి మా మేనకోడలు. ఈ చింటూ అనే వ్యక్తి శ్రీరామ్ ఇద్దరు కలిసి ట్రాప్ చేసి అమ్మాయిని డబ్బులకి వేధించి మన బ్రెయిన్ డెడ్ చేసి పడేసారు. ఇద్దరు కలిసి మానసికంగా చాలా ఇబ్బంది పెట్టారు. ఇంత కఠిన నిర్ణయం తీసుకుందంటే ఎంత ఇబ్బంది పెడితే ఇంత నిర్ణయం తీసుకుంటుందో ఒకసారి ఆలోచించండి. పోలీస్ వాళ్ళు దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇలాంటి ఫ్యూచర్లో ఇంకొకరికి కూడా కావద్దని పోలీస్ వాళ్ళకి హెచ్చరిస్తున్నాము. ఖచ్చితంగా చింటూ అనే వ్యక్తికి ఉరిశిక్ష పడాలని పోలీస్ వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇలాంటి ఇంకా ఈ చింటూ మీద కూడా ఒకటి బ్లాక్ మెయిల్ అనేది వచ్చింది, ఫార్వర్డ్ చేసింది. చింటూ వేధింపుల వల్ల చింటూతో ఇంకా ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ వేధింపుల వల్ల మేము చనిపోతున్నాం అని చెప్పేసి ప్రూఫ్ కూడా ప్రతి ఒక్క మెసేజ్ వాళ్ళ డాడీకి ఫార్వర్డ్ చేసి చనిపోయింది.
చింటూ అనే అబ్బాయి బ్లాక్మెయిల్ చేసుకుంటా ముందు చింటూ అనే అబ్బాయి మహేష్ అలియాస్ మహేష్ బ్లాక్మెయిల్ చేసుకుంటా గత 5 నెలల బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. గత 5 నెలల వీరు బాగా ఇబ్బంది పడుకుంటా 1,35,000 డబ్బులు ఇచ్చారు. ఇంకా డబ్బులు అడిగితే ఈయన పక్షాన వీళ్ళు నిర్ణయించుకొని ఆత్మహత్యకు సూసైడ్ చేసుకుని పాల్పడ్డారు.
దేనికోసం బ్లాక్మెయిల్ చేసిండు?
ఈ అబ్బాయి శ్రీరామ్ అనే అబ్బాయి తోటి ఆకర్షణ అయి ఇద్దరు ప్రేమించడం అనుకుంటారు, కానీ ఆకర్షణ ఎందుకంటే ఈ అమ్మాయి మైనర్, 16 ఏళ్ళ అమ్మాయికి, ఆ అబ్బాయికి 25, 23 ఏళ్ళు ఉన్నాడు. ఆ అబ్బాయి ట్రాప్ చేసిన అమ్మాయిని 5 ఏళ్ళ సంది 30 ఏళ్ళ అబ్బాయికి 5 ఏళ్ళ సంది ట్రాప్ చేసి ఆ అమ్మాయిని చీటింగ్ చేస్తున్నాడు. ఇదే విధంగా ఈ చింటూ అంటాడు మహేష్ అలియాస్ మహేష్ అంటాడు, ఆమె ఆ విషయం అతనికి చెప్పి అతనితోటి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఈ శ్రీరామ్ చేస్తున్నాడా మరి ఎవరైతే మాకు తెలియదు. ఈ మనోవేదనకి వాళ్ళు గురై వీళ్ళు ఆవేదనకి గురై ఈ ఆత్మహత్యకి సిద్ధపడ్డారు. ఇచ్చిండు ఇదే మా లిఖిత అమ్మాయి ఇద్దరు ఇచ్చిండు.
ఇద్దరు ఆ గోల్డ్ రింగ్ కూడా తీసుకున్నానంట, గోల్డ్ చైన్ కూడా తీసుకున్నానంట అమ్మాయి దగ్గరికి.
ఉరి శిక్ష పడాలి, ఉరి శిక్ష పడాలి.
ఇద్దరు పానాలు తిన్నందుకు శిక్ష పడాలి.
చింటుకు శిక్ష పడాలంట.
తల్లిదండ్రులు మాకు ఇడ్స్ పెడతారా? మాకు ఇడ్స్ పెడతా.
పోలీసు వాళ్ళు కఠిన చర్యలు తీసుకోవాలి దీని మీద. ఈ రోజు ఒకరికి ఇంకొకరికి ఎవరికి కూడా రావద్దు ఇలాంటిది. కఠిన చర్యలు తీసుకోవాలి పోలీసు వాళ్ళు.
ఇంకో నెక్స్ట్ టైం ఇంకో ఆడదానికి ఇట్లా జరగాలంటే ఒక్కొక్కరిని గుచ్చబడాలి, ఒక్కొక్కరిని అంతే.
మా అమ్మాయి మైనర్.
ఉరి శిక్ష.